ఏం సార్ చల్ల కూర్చున్నా వచ్చి?
సార్ రండి సార్ రండి. ఎట్లా బాగుండ్రా?
ఏమో మా పిల్లోళ్ళకి దగ్గు పరిచయం పట్టిందనా, ఏం చేస్తావు? యా డాక్టర్ దగ్గరికి పోయినా కావడం లేదు, దగ్గు ఎక్కువైంది.
తమాషా ఏంటంటే చెప్తున్నా, దగ్గు కానీ పడిశం కానీ వస్తే కనీసం వారం రోజులనే ఉంటది.
అవు ఏం కుచ్చు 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 రాత్రంతా.
కాబట్టి ఏం చేయాలంటే మనము ప్రతి టైంలో తాగేటప్పుడు నీళ్లు గోరు మందు అదే నీళ్లు బాగా వేడి చేసుకొని గోరువెచ్చని ఉన్నప్పుడు తాగితే కొంచెం ఉపశమనం కలుగుతుంది.
ఏంది మందా నీళ్ళ? మరి అట్లా చెప్పు, తాగేటప్పుడు అంటే పొద్దున పూట తాగాలంటావు ఎప్పుడన్నా?
పొద్దున పుట్టినే కాదు, ఇంకా జలుబు దగ్గు పోయేంత వరకు వేడి నీళ్ళే గో గోరెచ్చటివి
వేడి నీళ్ళే, గోరెచ్చని నీళ్ళు. ఏదో మా మా అవ్వ చెప్పా తేనె వేసుకుంటే మంచిదంట కదా,
తేనె వేసుకొని కొంచెం నిమ్మకాయ వేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఇంకా
ఏమి యాడ దొరుకుతుందన్న ఒరిజినల్?
ఒరిజినల్ ఈ మధ్య అయితే దొరకడం లేదు.
దానికోసమే.
వాళ్ళు వస్తారు కదా ఇంట్లో ముందుకు కూడా, వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే తేనె చుట్టది అది ఉంటది కదా, దాని అట్ట ముళ్ళు తేనె
అవులే అవులే అవులే.
తేనమ్మో తేనె
చుట్ట పెట్టుకొని, ఏంటి మనం ఇప్పుడే అంటుంటే
తేనమ్మో తేనె
తేనె మనిషి చెప్పా
ఏ ఎవరు ఏం పా రా ఇట్రా,
తేనమ్మో తేనె.
వచ్చినాడు ఈ మనిషి.
మనం మాట్లాడుతున్నప్పుడు వచ్చినట్టు దా దా
ఎడా ఇక్కడ కూర్చుంట్రా.
కాలు పట్టుకపో.
తేనెనేనా
తేనేనా
తేనె తేనె.
కూర్చో.
ఏమో అనుకుంటాం మేము. కూర్చో కూర్చో కూర్చో.
ఓయమ్మోయ్,
యా ఊరు?
మాదే అక్కడ నల్లమలయ్యా, మార్కాపురం శ్రీశైలం సైడ్ అయ్యా.
ఇక పొద్దునకే ఆడుకుంటావా? అక్కడ జోపుకొని వచ్చినావా?
మళ్ళా
ఒరిజినలే కదా?
మళ్ళాను ఇంకోతురు ఏమయ్యా అంత అనుమానం?
ఒరిజినల్ ఒరిజినల్. ఇది
అనుమానం.
కాదు చెప్తాడు బాగా విను.
చెప్పండి.
మీ శ్రీశైలం వాళ్ళు, సున్నిపెంట వాళ్ళు, వీళ్ళు పెచ్చరు వీళ్ళంతా ఉన్నారు కదా అన్న సార్ అది కాదు విషయం.
అవులే ఉండొచ్చులే.
బెల్లం పానకం వేస్తున్నారులే.
ఆ లే చక్కెరని బాగా కరిగించి నీళ్ళలో దానికి కొంచెం రంగు కలుపుతారు, ఇంకా అదే సీసాల్లో పెట్టి అమ్ముకుంటున్నారు.
అవులే. ఏంపా
అట్టాడిది మా దగ్గర లేదయ్యా, మా దగ్గర లేదు అట్టాడిది, మా దగ్గర ఒరిజినల్ అయ్యా.
చూపి చూద్దాము, ఒరిజినల్ ఉండాలి చూడు మాకి. ఎంతనా కానీ డబ్బులు ఏమన్నా
అట్టాడిది మేము అమ్మమ్మయ్యా, మాకు సరిపోదు అట్టాడిది, మేము ఆ పని చేయము.
చూడు చూపి. సీసాలేనా తెచ్చింది? సీసాలు ఏ ఏంది ఇది?
బాక్స్ అయ్యా దీంట్లో ఉంటుంది.
దీనిలో ఉంది అట్టేనా?
సీల్ సీల్ చేసి పెట్టినామయ్యా, సీల్ చేసి పెట్టినాం దాన్ని.
కాదప్పా, ఎవరన్నా తేనెని బాటిల్లో గీటిల్లో అమ్మేది చూసినా?
కొత్తగా వచ్చినా ఇది ప్యాకింగ్, ప్యాకింగ్ కొత్తగా వచ్చింది.
బాక్స్ ఐటము
మేము చెట్టు మీద తయారు చేస్తాం ఇది,
చెట్టు మీద తయారు చేస్తావా?
కాదు, ప్యాక్ ఎక్కడా?
చెట్ల మీద తయారు చేస్తాం.
ఆడ అన్ని తేనె
చెట్టు ఎక్కే ఈగ పోసిందే కదా, దులుపుతాం.
అవులే అవులే, పైనెక్కి
దులుపుతాం పట్టి
పూసింటావా?
పూస్తావా?
పూస్తావా?
పోస్తుందయ్యా, తేనె పోస్తుంది.
తేనె పోసిన చెట్టకు దగ్గరకు
తేనె పోస్తుందా?
పురుగులు తేనె
వెళ్ళి మీరు ఆడనే తయారు చేసి అంటే కొడతావా మిమ్మల్ని?
మాకు తెలుసయ్యా, మాకు దాన్ని ఎట్లా పోవాలా, ఏ విధంగా తప్పించుకోవాలా, ఏ మా తిప్పల కొద్దీ మేము పడుతుంటాం
మంత్రం వేస్తావేమో.
కరెక్టేలే.
లేండి.
ఏం బాక్సులు పెట్టిన బాటిల్ అంటే బాగుంటుంది, అనుమానం నాకేమో
లే లేదయ్యా, ఏ లేదు, ఏం అనుమానం లేదు. ఏమి ఇప్పుడు కొత్తగా అటు వచ్చినా కనుక్కో అంగట్లు కూడా.
ఇంతవరకు మేము బాటిల్లో చూస్తే కానీ ఇట్లా బాక్సుల్లో రావడం ఎప్పుడు
బాక్సులో రాలేదు
లేదు లేదు లేదయ్యా, సీలు చూడండి దానికి సీలు.
చూడలేదు.
ఉందిలే సీలు.
ఇది ఏమి కనుక్కోండి మీరు, మామూలు కాదయ్యా.
ఏమేమి దానికి?
నీ బాడీకి అంతా ఆరోగ్యానికి పిల్లలకు కానీ పెద్దలకు కానీ దగ్గు, బొస్స, ఆయాసము, తుమ్ములు, గోరు గొంతులు, ఏమి ఏది పైనా కానీ నీకు కంటికి మంచిది, చాలా బాగా పనిచేస్తుంది అది.
కాదు కాదప్పా, కాదు పెద్ద మనిషి, ఏం ఆయాసపడుతున్నావు? నాకుతున్నావా లేదా తేనె?
నేను నాకడే ఉందయ్యా, మా మాకు తిని
లా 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 నాకు నాకే సన్నగైనట్లున్నాడు.
అవునా?
యాసిడ్కి వచ్చిందయ్యా.
నాకి నాకి కాదప్పా,
నీకేం కువారం ఉన్నట్టుంది కదా, ఎంత కువారం చేస్తావయ్యా నన్ను.
కువాడం కాదు,
కాదు. నువ్వు తేనె కొంటావప్పా?
మీరు కొంటారా కొనరాయా? ఎందుకు వెళ్ళా మళ్ళా?
కాదు, ఎంత చెప్పు.
అది రెండు వందల యాభై రూపాయలయ్యా, రెండు వందల యాభై రూపాయలు అది.
ఏంది అనవు?
చూడు చూడు,
యాభై రూపాయలు కూడా పడదు నీకు. రెండు వందల యాభై చెప్తా, బాగున్నావు కదా
బాగా చెప్తే కదా, బాగా చెప్తే.
కాదు, ఆడ కిరాణం షాపులో పోతే చిన్న
తేనె నువ్వు.
పో ఆవు ఆవులు బెల్లంతో చేసిండ్రు అది, బెల్లం బెల్లం.
బాటిల్ ఇస్తారు, ముప్పై రూపాయలే. ఏమన్నా బెల్లం పెద్ద మనిషి?
మాకు తెలియదు అనుకుంటావా? బాగా చెప్తుంది బా.
ఏం బా డాబరు అని
డాబర్ వాళ్ళు డాబర్ హనీ తర్వాత
అయ్యా లేదయ్యా, అదంతా మోసమయ్యా. బెల్లంతో ఇది ఒరిజినల్ తేనె. తేనె ఈగలు వాళ్ళు ఈగలు గుంపులే చేరి తెట్టని తయారు చేస్తాయి. తెట్టని తయారు దొడ్డి కూర్చొని తయారు చేస్తాయి. ఏమి అదే తినేది అదే తేనె తెట్టు.
దొడ్డి కూర్చునే వద్దప్ప.
ఆ తెట్ట ఆ తెట్టకు పోస్తాయా.
ఏమన్నా నిజంగానా ఏరిగినేటివే
అదే మరి
అదే మళ్ళా అదే మళ్ళా.
తేనె వచ్చేది? ఏరిగినేది వద్దప్ప, మాకు ఏరిగినేది వద్దు, మంచిది కావాలి తేనె.
ఏ నీకు ఏదైనా అదయ్యా చెప్తున్నా. ఎట్టా వస్తుంది తేనె అంటే ఆ తేనె తీగలు ఉంటే వస్తుందయ్యా.
ఎక్కడి నుంచి వచ్చేది?
ఆ తెట్ట చెట్టుకు అల్లుకుంటాయి.
కాదప్పా, నేను అది కాదు అనేది, ఆ తేనె ఎక్కడి నుంచి వస్తుంది?
తేనె ఆ తెట్టకు వాలింటాయి వల్ల వాగి ఇది అక్కడక్కడ పోయి రసాలు చెట్ల రసాలు పీల్చుకొచ్చి దాన్ని తెలుస్తాయి.
అవు
పెద్ద మనిషి, నేను చెప్తా బాగా విను.
చెప్పు నాయనా.
ఇది దాదాపు అంటే తేనె తీగలు వచ్చేసి నాలుగు వైపులు ఐదైదు కిలోమీటర్ల దూరంలో ఉండే చెట్ల దగ్గ చెట్లలో పూసే పువ్వుల మీద కూర్చొని దానిలో ఉండే మకరందాన్ని
అవులే అవు అవు తాగుతాయి.
పీల్చి
సేకరించి
అవు
సేకరించి.
సేకరించి అంటారు దాన్ని, తీసుకొని వచ్చి ఐదు కిలోమీటర్ల దూరం ఏంటవి అయినా కూడా రోడ్డు మనమైతే అందరం అనుకుంటూ వస్తాము
అవు కరెక్టే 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 కరెక్టే.
ఆవు
అవిలా, అవి కరెక్ట్ దాని దగ్గరికి దాని తెట్ట దగ్గరికి వచ్చి అది తినింది కదా,
అది తిట్ట పెట్టుకుంటాయి ఫస్ట్.
అవులే,
మళ్ళీ దానిలోకే ఉంచుతుంది.
అంతే. మళ్ళీ ఏరుగుతుందనే ఈ మనిషి
మళ్ళా ఏం అయ్యా అయ్యా నీకు అర్థం కావాలని చెప్పినానయ్యా.
ఉమ్మిస్తుంది.
పూర్తిగా దోగ కొద్ది గుంత దోగ కొద్ది పోతుందయ్యా.
సరేలే, కాదు,
తర్వాత ఇంకో విషయం చెప్తా కూడా తేనె గురించి.
ఆడికి విను,
అన్ని వస్తువులు ఏదైనా ద్రవ పదార్థాలను ఏమైనా సరే ప్రతిదానికి ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది.
దీనికి ఉండదు.
కానీ దీనికి కొన్ని కొన్ని వేల
పేపర్లు చదువుతున్నాపా,
తేనెకుండదయ్యా,
సంవత్సరాలు అయినా కూడా తేనె మాత్రం చెడిపోదు.
పని చే బ్రహ్మాండంగా పనిచేస్తుంది అయ్యా.
ఎందుకు
ఎన్నేళ్ళు ఇది?
ఎన్ని ఏదైనా కానీ పనిచేస్తుంది అయ్యా.
ఎందుకోసం అంటే పెద్ద చెప్తాడు బాగా తేనె గురించి.
చెప్పు చెప్పు నేను చెప్పు నేను
అది తేనె తీసుకొచ్చి నోటి నుండి విసర్జన చేస్తుంది కదా, దానిలో ఒకవేళ తేమ ఉంటే గాన దాని రెక్కలతోని పట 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 రప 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 లాడించి ఆరబెడుతుంది.
ఆవ్ ఆరబెడుతుంది. అమ్మ
అందుగురించే తేమ ఉండదు కాబట్టి కొన్ని వేల సంవత్సరాలను కూడా తేనె ఎప్పటికీ చెడిపోదు.
కాదప్పా, ఇది ఎప్పుడు జోపినావు?
ఇది నిన్న లేదు మొన్న.
ఏం బాగుంటుందా?
ఏమో అంత మాట్లాడతావు.
బాగుంటది బాగుంటది.
కాదప్పా, తగ్గించుకో
కాకపోతే
ఏం లేదు కానీ
కొంచెం రేటు.
ఇప్పుడు
బీడి ఉంటాయి, బీడి ఉంటాయండి, బీడి
బీడీలు గీడీలు లేదులే,
బీడి కదా, మేము బీడీలు తాగం మేము.
తాగారా మీరు?
తాగేవాళ్ళం కాదులే, కానీ
ఏ లేదా మందు తాగుతావా?
మన కొనుక్కొచ్చుకున్నా కొనుక్కొచ్చుకుంది కదా,
లే మందు మందు
అవి ఉంటుందిలే, అమ్మ ఆడుకుంటుంది.
ఇక్కడ దొరుకుతాయి కదా అనుకుంటే.
కాదు మందు
మందు తాగుతావా? మందు ఏమైనా తాగుతావా చెప్పు.
ఎందుకు వాళ్ళ మాట్లాడాయా నాతోని? ఏదో కడపట్టుకొని వచ్చినానయ్యా, తాగబోతే లేకపోయినా పోతుందా మీకు?
వదిలేనా, ఎందుకు వచ్చింది? అవులే కాదు కాదప్పా, లాస్ట్ రేట్ చెప్పు.
మరి
ఏదైనా చూసుకో, ఒక ఐదు రూపాయలు తక్కువ చేసుకో.
ఏం ఐదు రూపాయలు తక్కువ చేసుకో.
చాలా అయ్యా చాలా కష్టం ఉందయ్యా మాకు. చెట్టు ఎక్కి కింద పడతామా, సస్తామా, బతుకుతామా, ఎలగొడ్లు నానాక జంతువులు వస్తుంటారయ్యా.
చూడు పెదప్ప, ఓ పెదప్ప,
మా చెప్పు.
అవన్నీ వద్దు మాకు, అవన్నీ చెప్పొద్దు. నువ్వు ఇంట్లో పెంచుకున్నావో అడవిలో పెంచుకున్నావో వంద రూపాయలు ఇస్తా చూడప్ప లాస్ట్.
వద్దులే వద్దులే వద్దులయ్యా. కాదు కాదయ్యా, గిట్టుబాటు లేదు
ఏముంది? ఏమి ఒక ఏ గింత ఉంటావన్నా చిన్న బాక్స్.
అయ్యా. బె బెల్లం తేనె కాదు అది, మస్తుగా
కొంచెమే
కాదప్పా, నువ్వు ఈరోజు అమ్ముతావు, చెప్పేది నువ్వు ఈరోజు అమ్ముతావు, రేపు నువ్వు పోతావు, నువ్వు ఇరవై రూపాయలకు వస్తుందా, ముప్పై రూపాయలకు వస్తుందా, వంద రూపాయలకు వస్తాయా అంటున్నావు.
దొరుకుతుంది. ఇరవై రూపాయలకు వస్తుంది నీకు ఇక్కడ. అవు అవు అవు
తేనె బాగలేకపోతే ఏమన్నాడు కదా.
నీకు తేనె బాగుండదు అనేది ఉంటుంది, బాగుండదు అనేది జరగదు.
సరేలే కానీ ఎప్పుడు?
తేనె ఒకవేళ కాదు సార్, తేనె తేనెను ఉండు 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 తేనెను చెకింగ్ చేయాలంటే అయినా టెస్ట్ చేయాలంటే ఎలా చేయాలంటే ఒక గ్లాస్ తీసుకొని నీళ్ళు నీళ్ళు తీసుకోవాలా, ఒక చుక్క నీళ్ళు ఇడచాలి.
మళ్ళీ వస్తా కదా, మళ్ళీ వస్తా కదా, ఇదంతా దొరుకుతా ఆడ రామన్నలో చూడు, అడగండి.
అవులే
ఆ చుక్క పోయి కింద కూర్చొని చుక్కలాగానే ఉంటే గాన అది మంచి తేనె.
అవులే
అది గాన విడిపోయింది అనుకో, స్ప్రెడ్ అయింది అనుకో, అది మంచి తేనె కాదు.
కల్తీ కల్తీ కల్తీ
కాదన్నా, ఒక పని చేస్తే అయిపోయి కదా, బెల్లంని బాగా దంచి పాకం పెట్టి నీళ్ళకేస్తే అది గట్టిగా లోపల కూర్చుంటది కదా, ఇంకా అదే మేలు కదా తేనెకిన
చెప్పండి. అంటే తేనెకు బెల్లానికి కొంచెం డిఫరెన్స్
తేడానా?
తేడా లేదా?
ఉంటుంది, తేడా ఉంటుంది కదా.
ఏమయ్యా అట్లా మాట్లాడతావు? ఏ మాసే మోసాలు చేస్తారు, మేము చేయమయ్యా, మేము ఆ పని చేయం.
ఏమోపా మాకు ఏం తెలుసా దీని గురించి? ఏమోలే కానీ వంద రూపాయలు ఇస్తలే, ఆడైతే పట్టు మనిషి బాగుంటది కదా.
ఓ పది రూపాయలు తగ్గించుకోయా, ఎందుకు పది రూపాయలు తగ్గించుకో. తే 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 ఏమన్నా మాటలా బాగుంటుంది కదా అంటారు.
అదే పట్టు, నువ్వు జాగ్రత్తపా. ఎప్పుడు ఎప్పుడు ఇది ఓపెన్ చేయాలప్ప ఇది?
ఇదా తెల్లవారుజామున ఐదు గంటలకు నుండి మొదలుపెట్టు
ఏం పూజ చేసుకుని వచ్చినావా?
అయ్యా. ఆ టైంలో తాగితే మంచిదయ్యా.
ఎప్పుడన్నా తీయచ్చు, మా ఇష్టము.
ముఖం కడగకూడదు, ముఖం కడగకుండా తాగాల.
ఏంపా
అది యాక్చువల్లీ ఉదయాన్నే దేవుని గుడిలో పెట్టి బాగా పూజ చేసి వేడి
సేవి
కొట్టి
టెంకాయలు కొట్టి పక్క తీసుకొచ్చి కొంచెం వేడి నీళ్ళు చేసుకొని తర్వాత ఆ నీళ్ళల్లో ఈ తేనె కొంచెం నిమ్మకాయ కలుపుకొని పొద్దున పూట టీ బదులు ఇదే తాగితే మనకి కడుపులో వెళ్ళి మన లివర్ని
చేయొచ్చు, అట్ట కూడా చేయొచ్చులే, చేయొచ్చు ఆరోగ్యానికి. అబ్బా
కాదులేనేది, ఇంత పంచాయతీ వద్దు, ఊరికే పని చేస్తాను.
బాగా చేస్తుంది. చెప్పండి.
ఇంకా ఏమన్నా కానీ మ్యాన్సన్ ఫుల్ బాటిల్ తీసుకోపోయి ఒకసారి తాపితే దగ్గు పరిచయం అంతా పోతుంది కదా, ఊరికే ఎందుకు ఈ కంప?
ఇది కూడా కొంచెం వేసుకోదండి, ఇది కూడా ఇది కూడా కొంచెం వేసుకోదండి, బాగుంటుంది.
మళ్ళీ దీనికి ఖర్చు పెట్టాలి టెంకాయకి సాంబ్రానికి, ఏం మందులేక
బొమ్మ ఎక్కడ దొరకదా? నువ్వు రా నేను వస్తా.
ఏమో మనిషి ఇట్లా చెప్తాడు.
షుగర్ లేని వాళ్ళకు కూడా షుగర్ వస్తుంది.
నువ్వు రా నేను వస్తా అంటదయ్యా.
ఏమో బాగుంటది కదప్పా.
అబ్బా ఏమయ్యా అయ్యా తేడా తేడా వస్తే రా, నా ఎంగి పట్టుకోయ్యా.
మళ్ళీ చూడు నువ్వు నువ్వు యా అడుగు పెట్టినా వస్తాము. అంగేడుంది బండిని ఆడ పట్టుకుంటావులే కానీ.
ఏ ఏమ్మా బీవేళ్ళము
సరే సరేలే పోయిరా పో నువ్వు.
పో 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 పో.
దారి పట్టుకొని వచ్చినాము.
బాగుంటుంది కదా.
బాగుంటుంది బీడు ఉంటాయా?
మీ బీడి తాగం పాప.
లే ఈయనది ఫోన్ నెంబర్ తీసుకోలేకుంటే.
నాకు ఫోన్ లేకుంటే బా, మాకు లేవబ్బా.
మళ్ళీ ఎట్లా వస్తావా ఊర్లోకి ఎప్పుడన్నా?
రామన్నని సుబ్బయ్య
నువ్వు ఒకవేళ ఎదిగిన క్వాలిటీ లేకపోతే నిన్ను చెప్తాం.
సాకలి సుబ్బయ్య ఉన్నారు చూడు, అంగడి పెట్టినారు.
అవులే ఎవరు మాకు తెలుదప్పా ఆ మనిషికా.
ఆయన అంగట్లో ఇచ్చిపోతుంటా, వేసిపోతుంటా,
సరే సరేలే పోయిరా.
సరే సరే సరే, ఓకే ఓకే ఓకే.
ప్యాకెట్ ప్యాకెట్ వేసిపోతుంటా. నా నా శివ పట్టుకోండి ఏదన్నా ఫాల్ట్ వస్తే.
సరే సరేలే జోప్తాం చూడు సరిగా లేకపోతే.
సరే సర్లే. కాదా ఇక్కడ అంగడి ఉందా?
సరే సరే పోయిరా.
అంగడి వద్దుంటే బీడు కావాలంటే బీడు లేదా దుత్తరా
ఏ ఆ ముందు ఉంది చూడు అమ్మది అమ్మది.
ఆడపో, ఆడపోయి కొనుక్కోపో, పో పో.
ఎల్లమ్మ అంగడి ఉంది చూడు, ఎల్లమ్మ అంగడి.
వేసాయావు.
ఏమన్నా ఏమన్నా పోయిరా పోయిరా. కాదన్నా ఏం బాగుంటుందంటావా?
తేనమ్మో తేనె,
సరే మరి ఇచ్చినాడు కదా, చెక్ చేద్దాము, బాగుంటేనే వాడుకో, లేదంటే నూరు రూపాయలు
తేనమ్మో తేనె,
ఒకసారి ఒకసారి చూద్దాము ఏమన్నా
నూరు రూపాయలు పోయింది అనుకోవాలంతే.
తేనమ్మో తేనె.
చూద్దామన్నా.